స్తోత్రం, ప్రైజ్ లార్డ్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు వందనాలు తెలియజేస్తూ ఈ ఉదయకాల సమయంలో మరొక వాక్యభాగంతో మీ ముందుకు రావడానికి దేవుడి చూడి కృపను బట్టి దేవుని నామాన్ని మహింపరుస్తూ వాక్యభాగం చదువుకొని దేవుని నామాన్ని మహింపరుద్దాం. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా వలన ఇశ్రాయేలు నిత్యమైన కృప పొందినది, మీరు ఎన్నటెన్నటికి సిగ్గుపడరని విస్మయం నొందరని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు మాట్లాడుతున్న మాట, ఇశ్రాయేలు మీరు ఎన్నటికీ సిగ్గుపడరని, ఎన్నటెన్నటికి సిగ్గుపడరని, విస్మయం నొందరని, మీరు ఇశ్రాయేలు నువ్వు నిత్యమైన కృపను నువ్వు పొంది ఉన్నావని, నిత్యమైనటువంటి రక్షణను నువ్వు పొంది ఉన్నావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక మనం చూసుకున్నట్టయితే దేవుని నమ్మిన వారిని ఎంత మాత్రం సిగ్గుపరచని దేవుడు. ఎందుకంటే దేవుడు ప్రతి దినాన్ని పవిత్రపరిచి, శుద్ధీకరించి, ప్రతి దినాన్ని ఆశీర్వదించి, ప్రతిదీ ఒక మంచిదానిగా దేవుడు చేసి ఉన్నాడు. సూర్యుడేమి, చంద్రుడేమి, భూమి ఏమి, నక్షత్రాలేమి, ఆకాశమేమి, సముద్రాలేమి, మనము మనకు కావాల్సిన ప్రతి వస్తువు, ప్రతి ఈవులు దేవుడు ఈ లోకంలో నీ కొరకు నా కొరకు ఆయన కలగజేసి ఉన్నాడు. కానీ ఈ లోకంలో చాలామంది ఈరోజు మంచిది కాదని, మంగళవారం మంచిది కాదని, ఒక పిల్లి ఎదురొస్తే మంచిది కాదని, ఒక విధవరాలు ఎదురుపడితే మంచిది కాదని, ఆ విధంగా ఈ దినాన్న ఇది చేసిన పనిని బట్టే నీకు ఈ విధంగా కలిగిందని, పని జరగలేదని చాలామంది సిగ్గుపడతా ఉంటారు, చెప్పుకోవడానికి సిగ్గుపడతా ఉంటారు. కానీ దేవుడు మాట్లాడుతున్న మాట, ప్రతి క్షణమును, ప్రతి దినమును, ప్రతి గడియను, ప్రతిదాన్ని దేవుడు మంచిదానిగా కలుగజేసి ప్రతి దినాన్ని, ప్రతి క్షణాన్ని ఆశీర్వదించి దీవించి ఉన్నాడు. కనుక ఏ క్షణంలో ఎవరు పుడుతున్నారో, ఎవరి క్షణంలో ఎవరి గొప్ప గొప్ప కార్యాలు చూస్తున్నారో మనం గుర్తించలేని, గ్రహించలేని స్థితిలో ఉంటాం. కనుక దేవుడు ఈ దినమంతట్లో నీకు నాకు తన కృపను, నిత్యమైన రక్షణను అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. కనుక అటు నిత్యమైన రక్షణను పొందుకున్న యోగ్యులుగా, సిగ్గుపడని వారి నమ్మకమైన, సిగ్గుపడనటువంటి నమ్మకమైన విశ్వాసులుగా దేవుని యందు విశ్వాసం ఉంచి అట్టి కృపలో ఈ దినమంతా మనము బలపడినట్లుగా ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రము నాయన. ఈ దిన వాక్య భాగాన్ని ఇచ్చిన వాక్య భాగం బట్టి స్తోత్రములు తండ్రి. అవునయ్యా, నీ జనులు ఎన్నటికీ నేను సిగ్గుపడను దేవుడు నాయన ప్రభువా. ఎందుకంటే నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా నీకు స్తోత్రము నాయన ప్రభువా. ప్రతి దినమును, ప్రతి గడియను అయ్యా నువ్వు పరిశుద్ధపరిచి మంచిదానిగా నువ్వు సృజించావు నాయన ప్రభువా. కనుక నాయన ప్రభువా, ఈ దీని నాయన పో తండ్రి అయ్యా, దాని ప్రతి దినమందు ప్రతి గడియందు విశ్వాసం ఉంచి నమ్మకంతో మేము ముందుకు సాగినప్పుడు అయ్యా, నీతిగా మేము బ్రతికినప్పుడు మా నీతి మమ్మల్ని అయ్యా గొప్పగా నాయన పోతుంది మమ్మల్ని మహిమకరంగా బ్రతికిస్తుంది. కనుక మరి ముఖ్యంగా నాయన ప్రభు, మా నీతే, మా విశ్వాసమే మీ కృపకు, మీరు చేసే కార్యాలకు యోగ్యతను కలిగిస్తుంది. కనుక అట్టి యోగ్యతలో ప్రతివారు తృప్తి పొందిన వారై సిగ్గుపడక నాయన ప్రభువా, అయ్యా విజయవంతమైన జీవితాన్ని దినమంతా జీవించినట్టు కృప దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.